నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా విజయ.
గురుగారు, మనిషికున్న బాధలు భారాలు ఏమన్నా ఉన్నాయంటే అప్పు. అప్పు అనేది చాలా అసలు తీరట్లేదు, ఎంత చేస్తున్నా అలానే ఉండిపోతున్నాయని చెప్పేసి చాలా మంది మాకు కామెంట్స్ చేస్తున్నారు. అప్పు తీరాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి గురుగారు?
అప్పులు అనేటటువంటివి కుజుడికి సంబంధించినటువంటివి.
ఓకే.
కుజగ్రహం కనుక నీచపట్టిన తర్వాత శత్రుగ్రహాలతో కలిసిన డెబిలిటేట్ అయినా అప్పుడు మనకి అతను ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా అప్పులు అనేటటువంటివి ఏర్పడతాయి.
ఓకే.
అంబానీకి కూడా అప్పులుంటాయి, ఆదానికి కూడా అప్పులుంటాయి.
ఓకే.
అప్పు లేకపోతే కనుక మనిషి జీవనం ముందుకు వెళ్ళదు.
ఓకే.
అందువలన ఈ కుజగ్రహానికి మనము రెమెడీస్ ఏమని చెప్పుకుంటామంటే మామూలుగా ఈ పగడమాల, ఇది పగడం అనేటటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెందింది, కుజగ్రహానికి చెందింది.
ఓకే. ఓకే.
ఆ కుజగ్రహాన్ని అట్రాక్ట్ చేస్తుంది అనమాట ఈ పగడమాల. అలాగే ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రాన్ని జపించుకోవాలి.
ఓకే.
మనము ఈ మాల వేసుకొని అలాగే ఇటువంటి కలర్ ఎర్రని వస్త్రాన్ని మనం ధరించి మనము ఈ మంత్రాన్ని మనం జపించినప్పుడు మంగళవారం నాడు జపించాలి.
ఓకే.
అది కూడా ఉదయం 9 గంటలకి లేదా రాత్రి 9 గంటలకి జపించాలి. ఆ టైమ్స్లో మనకి కుజుడు తొందరగా అట్రాక్ట్ అవుతాడు.
ఓకే.
ఒక క్లాస్ రూమ్ అనగానే ఏముండాలా వాతావరణం? ఒక black board, pieces of chalk, ఒక బెంచెస్, స్టూడెంట్స్, బుక్స్ అవి ఉంటే ఆ అట్మాస్ఫియర్ ఉంటుంది.
అవును.
ఇది క్లాస్ రూమ్ అని అర్థమవుతుంది. ఒక నర్సింగ్ హోమ్ అనగానే ఒక బెడ్లో స్టెథోస్కోపు, డాక్టర్లు, నర్సులు, ఆ వాతావరణం ఉండాలి. అదేవిధంగా మనం అప్పుల బాధ నుంచి కావాలి అనుకునేటటువంటి వాళ్ళు ఆ కుజుడికి సంబంధించినటువంటి వస్తువుల్ని మనం అక్కడ పెట్టి ఆ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయాలి.
ఓకే.
ఎనర్జీస్ ఉంటాయి మనకి, హైయర్ ఎనర్జీస్, లోయర్ ఎనర్జీస్ ఉంటాయి. మనం అప్పుల బాధ ఎందుకు వచ్చింది? మనము మన తల్లిదండ్రులు చెప్పినటువంటి వాళ్ళతో ఏమని చెప్తారు? తల్లిదండ్రులు అప్పులు చేయమని చెప్తారా?
లేదు కదా.
చెప్పరు. అయితే మనము లోయర్ ఎనర్జీస్తో ఎవరైతే అప్పుల వల్ల ఇరుక్కుపోయారో, ఎవరైతే కుజగ్రహ పీడితులు ఉంటారో, ఎవరికైతే కుజగ్రహంతో శపించబడినటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళతో మనం మాట్లాడడం వల్ల మనకి ఆ లోయర్ ఎనర్జీస్ అట్రాక్ట్ చేస్తాయి.
ఓకే. ఓకే.
అందువల్ల మనం ఎవరితో మాట్లాడాలా? అందువల్ల ఏమంటారు, డబ్బున్న వాళ్ళతో దోస్తానా చేయి, డబ్బున్న వాళ్ళతో మాట్లాడంటారు. అంటే డిసిప్లిన్ ఉన్న వాళ్ళతో, లేకపోతే వాళ్ళు మనకి డ్రగ్స్ మందు అలవాటు చేసి పాడు చేసేస్తారు. సో హయ్యర్ ఎనర్జీస్ వాళ్ళతో చేస్తే హయ్యర్ ఎనర్జీస్ని అట్రాక్ట్ చేసుకోవాలి.
ఓకే.
కుజగ్రహము అనేటటువంటిది హయ్యర్ ఎనర్జీ అనమాట.
ఓకే.
సాక్షాత్తు పరమేశ్వరుడు యొక్క చెమట బిందువు నుంచి క్రింద పడితే అంగారకుడు పుట్టాడు, భూమిపుత్రుడు అంటారు.
ఇతను ఈ యొక్క అంగారకుడు కుజగ్రహము మనకి క్యాప్రికాన్లో ఉచ్చ స్థితిలో ఉండి మకర రాశిలో, క్యాన్సర్లో కర్కాటక రాశిలో నీచ స్థితిలో ఉంటారు.
ఓకే.
ఎప్పుడైతే కుజగ్రహం నీచ స్థితిలో ఉంటాడో అప్పుడు మనకి అప్పుల బాధ వస్తుంది. అందువలన అప్పిచ్చువాడు వైద్యుడు అని ఒక పద్యం చిన్నప్పుడు మనం చదువుతాం.
అవును.
అంటే ఏంట్రా బాబు అప్పిచ్చేవాడు వైద్యుడు ఏమిట్రా, డాక్టర్ అప్పులు ఇస్తారా అని అందరూ డాక్టర్ల దగ్గర అప్పిమ్మంటాం. అప్పు ఇచ్చేవాడు లేనటువంటి ఊరులో నువ్వు ఒక్క క్షణం కూడా ఉండకూడదు అని యోగి వేమన చెప్పాడు. వైద్యుడు లేని ఊర్లో, నీళ్లు లేనటువంటి ఊరిలో, తర్వాత మనకి మాస్టర్ లేనటువంటి ఊర్లో, పురోహితుడు లేనటువంటి ఊర్లో వెంటనే గ్రక్కున విడవవలి అను సుమతి అని సుమతి శతకంలో చెప్పబడింది. కాబట్టి అప్పు అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. అప్పు ఉంటే సిగ్గుపడతారు అందరూ, సిగ్గుపడకూడదు, అప్పులు చేయాలి. అప్పులు చేస్తే గురుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు అప్పులు ఇస్తాడు. ఏ మొనగాడు ఉన్నాడు ఇక్కడ అప్పు లేకుండా నేను ఇల్లు కట్టాను, అప్పు లేకుండా నేను చదువులు అయినాయి అని బ్యాంకులు లోన్లు ఇస్తున్నాయి.
ఓకే.
నువ్వు వెళుతున్నావు, యుఎస్ వెళుతున్నావు, స్వీడన్ వెళ్తున్నావు, చదువుకుంటున్నావు, వస్తున్నావు. నువ్వు ఇల్లు కడుతున్నావు, హౌస్ లోన్స్ తీసుకుంటున్నావు, అప్పు లేకుండా నువ్వు కడుతున్నావా? కార్ లోన్లు తీసుకుంటున్నావు, వెహికల్ లోన్స్ చిన్న దగ్గర నుంచి పెద్ద దగ్గర నుంచి అంతా అప్పే. సాక్షాత్తు ప్రోటోకాల్ దేవుడైనటువంటి మన ప్రోటోకాల్ దేవుడు వెంకటేశ్వర స్వామి, డిజిటల్ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆయనే కుబేరుడి దగ్గర నుంచి అప్పులు తీసుకుని ఆయన వివాహం చేసుకున్నాడు అని మనం కలియుగ భవిష్యోత్తర పురాణంలో మనం చదువుకున్నాం.
అవును.
కాబట్టి అప్పు ఉండడం ఇది కాదు, శాపం కాదు.
అంటే గురుగారు, అప్పు అవసరానికి అప్పు అంటే ఓకే, కానీ అవసరానికి మించి కూడా కొంతమంది చేస్తుంటారు.
అవును,
మనం మొన్నటి వరకు చూస్తుండే వాళ్ళం, బెట్టింగ్ యాప్స్లో కానీ ఇలాంటి వాటికి కూడా అనవసరంగా అప్పులు చేసి చాలా బాధలు పడుతున్నారు. అలాంటి అప్పుల గురించి ఎలా అంటారు, ఎలా తీర్చుకోవాలంటారు?
అది వాళ్ళకు పాపం కావాలని చేయరు, దురాశ.
ఓకే.
అంటే ఏదో వస్తుంది అనేటటువంటి ఆశతో వాళ్ళు చేస్తారు. మనకి డబ్బు బాగా మల్టిపుల్ అవుతుంది, మనము క్యాసినోకి వెళ్తారు, డబ్బులు కాస్తారు, డబల్ వస్తుంది, త్రిబుల్ వస్తుందని నువ్వు అన్నట్టుగా బెట్టింగ్ యాప్స్లో కాస్తారు.
అవును.
ఎవరో ఎలక్షన్స్లో జరుగుతుంటే ఎలక్షన్స్లో కాస్తున్నారు, మరి అక్కడ ఖచ్చితంగా నష్టమే జరుగుతుంది. లాటరీస్ ఇవన్నీ కూడా బ్రాకెట్స్ అనేవారు ఇదివరకు, ఇలా ఇవన్నీ కూడా దురాశను చూపించేటటువంటివి. ఇది గురుడు 8వ ఇంట్లో ఉన్నప్పుడు దురాశను చూపిస్తాడు.
ఓకే.
గురుడు మకర రాశిలో ఉన్నప్పుడు ఈ యొక్క దురాశను చూపిస్తాడు. అందువల్లనే చూడండి, ఆర్పి రైస్ పుల్లింగ్ అని చెప్పి ఎవడో ఒక వెధవ వచ్చి చెప్తాడు. అది చెప్పగానే రైస్ పుల్లింగ్ అనగానే జగన్కే వచ్చింది కొన్ని కోట్లు, జగన్ చేశాడు, నీతు అంబానీ చేసింది, ముఖేష్ అంబానీ చేసింది, నాన్ సెన్స్ అంతా చెప్తారు. సో వాళ్ళ వాళ్ళ స్థాయి అది. రైస్ పుల్లింగ్ రిజర్వ్ బ్యాంక్లో ఉంది, తర్వాత డిఆర్డిఎల్లో వాళ్ళు సర్టిఫై చేస్తారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సర్టిఫై చేస్తారు. మీకు ఇన్ని కోట్లు వచ్చేస్తాయి. ఆ డబ్బు కూడా తెచ్చేదంటే ఎలాగంటారంట, లారీల్లో వస్తాయంటే డబ్బు, అది టర్నింగ్ తీసుకోవడానికి కూడా ఇట్లా తీసుకోవాలంటే పర్మిషన్ ఉండాలి, ప్రతి మూమెంట్కి పర్మిషన్ ఉండాలంటారు.
ఓకే.
మరి దాని మీద డబ్బులు పెట్టిన వాళ్ళు డాక్టర్స్, పోలీస్ ఆఫీసర్స్, జడ్జెస్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, చదువుకున్నటువంటి వాళ్ళు. Don't they know that it is nonsense?
సో అది దురాశ అంటారు, గ్రీడీ, ఓవర్ గ్రీడీ, గ్రీడీనెస్ అంటారు. అలాగే నిధులు ఉన్నాయంటారు, జన్మభూమి, మళ్ళీ దానికి ఒక పేరు పెడతారు వీళ్ళు. మళ్ళీ ఎవరికైనా తెలుస్తుందని డాక్టర్ అంటారు. అంటే డాక్టర్ అంటే వాడికి తెలియకూడదు, కోడ్ లాంగ్వేజ్ అంటే ఇవన్నీ ఫోన్లో నాన్ సెన్స్ అంతా చేసి డబల్ ఇస్తానంటాడు, ఒకడు వస్తాడు. నిజాయితీగా వ్యాపారం చేసేటటువంటి మార్వాడీలో కేవలం ఒక రూపాయి చేసుకుంటే ఓ 10 పైసలు వస్తుందని మామూలుగా మనం చేసుకుంటాం వ్యాపారం. మనలో కౌంట్లు కూడా, వైశ్యాస్ కూడా. మరి డబల్ ఇస్తావంటే 20, నాకు ఒకడు తగిలాడు నా శిష్యుడు, ఒరే నాయన నువ్వు నీ జాతకరీత్యా సో అండ్ సో ఇయర్లో సో అండ్ సో మంత్లో నువ్వు 3 కోట్లు వచ్చేస్తుందిరా అని చెప్పాను. కోట్లు వచ్చేస్తాయని గురు మహాదశలో ఏదో విదశ వచ్చేసింది. కానీ నాకేం తెలుసు, వాడు 20 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సెలెక్ట్ చేసుకున్నాడు. ఒకడు మినిమం 15 లక్షలు ఇవ్వాలని వాడు ఇస్తే డబల్ అంట, డబల్ ఇస్తాడట వాడు నెలలో. వీళ్ళు ఇచ్చేశారు, 3 కోట్లు వచ్చినాయి. 15 lakhs into 20 members, 3. అసలు రూపాయి తక్కువైతే నాకు వద్దు, నేను I don't enter into my scheme అనేవాడు. సో ఇలాంటి మహానుభావులు అందరూ కూడా ఉండగా షేర్స్, స్టాక్స్ ఇటువంటి బిజినెస్లన్నీ కూడా నిజాయితీ బిజినెస్లు కాదు. మనం ఇప్పుడు మన వ్యాపారంలో ట్రెడిషనల్ బిజినెసెస్ అని ఉన్నాయి. షాపులు పెట్టడము, డైరెక్ట్ సేల్స్ అమ్మడము, అది తక్కువ పెట్టుబడితో వాళ్ళు పెడతారు, ఎక్కువ పెట్టుబడి పెట్టినా తక్కువ లాభాలతో పెడతారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఎక్కడ లాస్ అవ్వలేదే. ఎవరు ఇప్పుడు మార్వాడీస్ ఎవరు లాస్ అవ్వలేదే, గుజరాతీస్ ఎవరు లాస్ అవ్వలేదే. Then why only these foolish people వీళ్ళు ఎందుకు లాస్ అయ్యారు? షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్లకు వెళ్ళిన వాళ్ళు, గ్రీడీగా వెళ్ళిన వాళ్ళు, సైట్లు మల్టిపుల్ అయిపోతాయని చెప్పి దరిద్రం ఏమిటంటే కుజుడు బాగోకపోతే రియల్ ఎస్టేట్ రంగం మంచి ఉధృతమైనటువంటి కాలంలో కూడా అది ఆ వీడి పేరు మీద ఉన్న ల్యాండ్ పెరగదు. ఉదాహరణకు అమరావతినే తీసుకో, ఇంకేముంది, చంద్రబాబు నాయుడు వచ్చేసారు అప్పట్లో ఒక 10 years back పెరిగిపోతున్నాయని తెగ ఎక్కువ రేట్లు పెట్టుకునేసారు. ఇక్కడ హైదరాబాద్లో రాజశేఖర రెడ్డి వచ్చేసాడు, ఇంకేముంది, రేట్లు భూమ్, కేసీఆర్ వచ్చేసారని భూములు పెంచేశారు. పెంచేసి సామాన్య మానవుడికి అందకుండా ఎంతో రేట్లు పెంచేశారు. పెంచేసిన తర్వాత శాచురేషన్ పాయింట్ వచ్చేస్తుంది, ఇంకా అంతకుమించి పెరగదు. పేదవాడి నోరు, ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, ఇలాగా బిజినెస్ మ్యాన్స్, బాగా బిజినెస్ ఉన్న వాళ్ళు కొనుక్కుంటున్నారు. మరి సామాన్య మానవుడు ఏమైపోతాడు? తక్కువ జీతంతో ఉన్నవాడు వాడికి హైదరాబాద్లో చోటు లేకుండా చేశారు వాడికి, మరి అమరావతిలో చోటు లేకుండా చేశారు. అందువల్ల ఏమైంది, ఢమాల్మని పడిపోయింది. ఇదంతా ఎందువల్ల? వాళ్ళ పేరు మీద స్థలాలు ఉంటే మరి పెరగాలి కదా, కుజ దోషం అంటారు దాన్ని. అలాగే మనకి ఇది పెట్రోకెమికల్స్ షేర్స్ ఉన్నాయి అప్పట్లో వచ్చినాయి, MRPL.
Mangalore refinery petro chemicals MRPC, ఆ కెమికల్స్ ఫ్యాక్టరీ వాళ్ళ షేర్లు మంచి భూమిలో ఉండేవి. ఐపీసీఎల్ అని ఒకటి, వాళ్ళు petrochemicals, Indian petrochemicals limited వాడు షేరు అనౌన్స్ చేశాడు, అందరూ కొనేశారు. మ్యాంగ్లోర్ రిఫైనరీస్ మంచిగా వెళ్ళిందని ఐపీసీఎల్లో పెట్టారు. 160 రూపాయలకి రిలీజ్ చేశారు ఒక షేరు. 4 సంవత్సరాలు అది 90 రూపాయల్లోనే ఉంది, పెరగలేదు. అంటే కుజుడు బాగోకపోతే పెరగదు, అది తెలుసుకోవాలా. బుధుడు బాగోకపోతే షేర్స్లో తగలవు. గురుడు బాగోకపోతే మనం నీతిగా ఉండాలన్నా గ్రీడినెస్, కంటెంట్మెంట్ అనేది, సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. వాళ్ళు ఏంటంటే గ్రీడినెస్ వస్తుంది. ఎవడో ఒక మాయగాడు, ఓ సినిమాలో చూడు, మనకి ఈయన విక్రమ్, ఈయన పేరేంటి, రవితేజ సినిమాలో నీకు ఒక కేతువుగాడు పరిచయం అవుతాడంటే అలీ వస్తాడు, పరిచయం అవుతాడు చూడు. అలా ఆ టైంకి ఎవడో ఒక కేతువుగాడో ఒక రాహుగాడో పరిచయం అయిపోతారు మనకి బ్యాడ్ టైం జరుగుతున్నప్పుడు. ట్రెడిషనల్ బిజినెస్ షాప్ పెట్టి బిజినెస్ చేసే నిజాయితీ బిజినెస్లు చెప్తే ఎవరో వినరు. టీ స్టాల్ పెట్టుకోరా అంటే 3000 రోజుకు వస్తుందంటే వాడు పెట్టడు. హోటల్ పెట్టు అంటే పెట్టడు. ఊహాలోకాలు. వాడి జేబులో తినడానికి, కాఫీ తాగడానికి, టీ తాగడానికి డబ్బులు ఉండవు. I want to start one startup, software company start చేస్తానంటాడు. అక్కడ ప్రాజెక్టులు లేక అక్కడ రెసెషన్ పీరియడ్లో ట్రంప్ ఒక్క తన్ను తంతుంటే అందరినీ I will invest అంటాడు. 10 రూపాయలు ఉండవు వాడికి. ఆర్పీ బిజినెస్. తర్వాత పెద్ద పెద్ద సోది కబుర్లు చెప్తారనమాట. These are all idiots. So these idiots ఏంటంటే ట్రెడిషనల్ బిజినెస్కి పనికిరారు. గ్రహాలు పట్టుకొని బాధించేటటువంటి వాళ్ళే ఆ మాయాజాలంలో చిక్కుకుంటారు. కాబట్టి రాహు బాగుండాలి. రాహు బాగున్నప్పుడు కౌంట్లు పెట్టలేదా, మార్వాడీస్ పెట్టలేదా, డిపార్ట్మెంటల్ స్టోర్స్ క్లిక్ అవ్వలేదా, కిరాణా షాపులు క్లిక్ అవ్వలేదా, జెమ్స్, కాస్మెటిక్స్ ఇవన్నీ క్లిక్ కాలేదా? ట్రెడిషనల్ బిజినెసెస్ అంటారు, బట్టల షాపులు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఎలాగ, సోషల్ సైన్స్, కామర్స్ ఇవన్నీ ట్రెడిషనల్ కోర్సెస్ ఎలాగో సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అని చెప్పి ట్రెడిషనల్ పోయాయి, కోర్ సబ్జెక్ట్స్ పోయాయి. Mechanical engineering, civil engineering, electronics engineering, electrical engineer పోయి సాఫ్ట్వేర్, ఏఐ అది ఇది అన్నారు. క్రైమ్స్ రేట్ పెరిగింది. ఎక్కడున్నాయి సాఫ్ట్వేర్ వాళ్ళకి జాబులు? సో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో మనం ఎప్పుడు కూడా ట్రెడిషనల్ ప్లానెట్స్ ఇవి. ఈ ట్రెడిషనల్ ప్లానెట్స్లో మనము అప్పులు ఉన్నటువంటి వాళ్ళకి we have to take the velocity of the planet also into consideration. కేవలం కుజుడు నాలుగో ఇంట్లో ఉన్నాడు, ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు, 12 ఇంట్లో ఉన్నాడు, ఒకటో ఇంట్లో ఉన్నాడు, రెండో ఇంట్లో ఉన్నాడు, ఏడో ఇంట్లో ఉన్నాడు, కుజదోషం, నీకు పెళ్లి కాదు, నీకు అప్పుల బాధల్లో ఇరుక్కుపోతావని నాన్ సెన్స్ చెప్తారు. I challenged all the astrologers all over the world. అరే బాబు, మీరు అవన్నీ చెప్పక్కర్లేదు, నేను ఇస్తున్నాను మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ the velocity.
వెలాసిటీ ఆఫ్ ఎనీ ప్లానెట్, ఒక మార్స్ ప్లానెట్ ఇచ్చాను, 1/3/5 అని ఇచ్చాను. This are celestial bodies అంటారు. దీని యూనిట్స్ ఏంటో చెప్పు.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఎంత ఉంటావు, ఎంత బరువు ఎంత ఉంటావు? 30 కేజీలు ఉంటావు. సో కేజీ అనేది ఒక యూనిట్. అలాగే ఒక వస్తువు ఉంటుంది, ఒక పెన్ 20 రూపాయలు ఉంటుంది. రూపాయలు అనేది యూనిట్.
ఓకే.
వెలాసిటీ చెప్పమంటే కార్ ఎంత స్పీడ్తో వెళ్తుంది? ఒక 90 కిలోమీటర్ల పర్ స్పీడ్తో, కిలోమీటర్స్ పర్ అవర్ సార్ అంటారు. లోయెస్ట్ టర్మ్స్లో చెప్పాలంటే మీటర్ పర్ సెకండ్ అంటాం, బాగుంది. బట్ నాసా వరల్డ్లో అమెరికన్ గవర్నమెంట్ ఆర్మీ చేతిలో ఉన్నటువంటి నాసా ఇచ్చే రిపోర్ట్స్లో వెలాసిటీ ఆఫ్ the planet ఇస్తారు 1/3/5 అని. అది ఎంటెక్ పిహెచ్డిలో మాస్టర్స్ డిగ్రీ చేశాను నేను, యుఎస్లో మాస్టర్స్ డిగ్రీ చేశాను అంటారు. కమాన్ చెప్పండి మీరు, దాని యూనిట్ ఏంటో చెప్పండి. They can't. అంటే సైంటిస్టులు చెప్పలేరు, ఇంజనీర్లు చెప్పలేరు, జ్యోతిష్కులు ఏం చెప్తారు? కమాన్ చెప్పండి answer. I'm challenging all the astrologers all over the globe. They can't, చెప్పలేరు. ఆ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు, ఆ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి వాళ్ళు చెప్పగలుగుతారు, ఆ వృత్తి కాబట్టి.
ఓకే.
ఇప్పుడు మార్స్ అనేటటువంటిది 27 degrees 13 minutes 15 seconds అని ఇచ్చాం. That is called as degrees. మనం ఏం చెప్తాము? 27 degrees 13 minutes ఏదో సంథింగ్. మొదటిది డిగ్రీస్, రెండవది 15 నిమిషాలు, మూడవది సెకండ్స్ అని చెప్తున్నాం, 13 సెకండ్లని. What is the interconnection between these three sub units? 60 degrees make 1 minute, 60 minutes make 1 degree. 60 సెకండ్లు ఒక నిమిషము, 60 నిమిషాలు ఒక డిగ్రీ అని చెప్తున్నాం. కానీ అలాగే ఇక్కడ చెప్పమనండి, 1/3/5 అని ఇచ్చాం వెలాసిటీ. ఆ 1 ఏంటి, 3 ఏంటి, 5 ఏంటి, దేంతో కొలుస్తారు? ఒకదానికొకటి ఇంటర్ కనెక్షన్ ఏంటి? 60 నిమిషాలు, 60 సెకండ్లు ఒక నిమిషం, 60 నిమిషాలు ఒక డిగ్రీ లాగా చెప్పలేరు. మరి చెప్పలేనప్పుడు నీకు అప్పులు ఎలా తీరుతాయమ్మా? అంటే నువ్వు యూనిటే చెప్పలేనప్పుడు నువ్వు కారులో తొందరగా ఇంటికి వెళ్ళిపోతావు. స్పీడ్ ఎక్కువ ఉంటే తొందరగా వెళ్తావు, స్పీడ్ తక్కువ ఉంటే లేట్గా వెళ్తావు. అటువంటప్పుడు నువ్వు వెలాసిటీస్ అన్నీ కూడా తీసుకోకుండా ప్లానెట్స్ నాసా ఇచ్చే ప్రెడిక్షన్స్ లైవ్ రిపోర్ట్ ఉంటుంది. లైవ్ రిపోర్ట్ని చూసి మనం ప్రెడిక్షన్స్ చెప్పాలి. We have to blend the modern science and the ancient astrology given by the ancestors, all the sages. పాత ఋషులు ఇచ్చినటువంటి, పురాతన సనాతన ఋషులు ఇచ్చినటువంటి దాన్ని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని, ఆధునిక సైన్స్ని మనం బ్లెండ్ చేయాలి. అప్పుడు వస్తుంది రీడింగ్.
ఓకే.
కాబట్టి అప్పుడు పోతాయి అప్పులు. అప్పులు పోతాయండి, నేను ఇచ్చేస్తానండి, ఏం చేయాలండి అంటే, నువ్వు శివుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసే అంటే సూట్ కేసు పట్టు వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి డబ్బులు ఇస్తాడా? ఒళ్ళు వంచి పని చేయాలి.
కష్టపడి పని చేయాలి. Honesty is the best policy. ఇది చేసినప్పుడు ఇవి హెల్ప్ చేస్తాయి, ఇవి ఈ స్టోన్స్ హెల్ప్ చేస్తాయి. యాక్సలరేషన్ కెటలిస్ట్ అంటే ఏంటి? కెటలిస్ట్ is ఒక కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడు ఆ కెమికల్ రియాక్షన్ ఒరిజినల్గా జరిగేటటువంటి ఆ కెమికల్ రియాక్షన్ని పాడు చేయకుండా, without altering it either increases or decreases the speed of the reaction. అంటే నీ స్పీడ్ అన్నా పెంచుద్ది లేదా తగ్గిస్తుంది, కానీ మొత్తం కెమికల్ రియాక్షన్ని పాడు చేయదు. అలాగే ఒక మానవ జీవితము 100 సంవత్సరాలని దేవుడు ఇచ్చినప్పుడు ఆ 100 సంవత్సరాల్లో నువ్వు అంబానీ అవి తీరాలి. అది ఫెయిల్యూర్ అయితే నీదే, అది లోపం. ఎందుకని నీ యొక్క ప్లానింగ్, నీ యొక్క ఇది ఆ ప్లానెట్స్ని అన్నిటిని కూడా, ఆ గ్రహాలన్నింటిని కూడా యాక్టివేట్ చేసుకోవాలి. This is called cell activation in medicine.
Okay.
A group of cells is called as a tissue and group of tissues is called as a gland, and every gland is associated with one hormone and that hormone releases the secretions. అంటే ఒకడు వాడికి ఎంత చెప్పు నువ్వు దున్నపోతు బురదలో ఉన్న పందిలాగా అక్కడే ఉంటాడు. మా మాస్టర్లు మమ్మల్ని తిట్టేవాడు ఏమని, అరే బురదలో ఉన్న పందుల్లాగా ఎందుకురా అని. ఎందుకంటారు? సాక్షాత్తు బ్రహ్మదేవుడు వచ్చి పందికి వరమిస్తానంటాడు. అమ్మ పంది వచ్చే స్వర్గంలో బాగుంటుందని. ఏముంటుందంటే రంభావరసం మ్యాన్స్ డాన్సులు ఉంటాయి, మందు ఉంటుంది, ఎవ్రీథింగ్ you can enjoy అని చెప్తాడు. అయితే అంతా వెళ్ళిపోదామని రెడీ అయిపోద్ది. రెడీ అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు ఏమడుగుద్ది? అక్కడ బురద ఉంటుందా అని అడుగుద్ది. బురద ఉండదు అంటే నాకొద్దా నీ స్వర్గం నాకు వద్దని క్యాన్సిల్ చేసేసుకుంది. అటువంటి వాళ్ళం మనం. అంటే మనం ఏం చేయాలంటే మనము ఈ యాక్టివిటీస్ అన్నిటిని కూడా మనము ఈ ఒరే బాబు చుట్టలు కాల్చేవాడికి ఏముంటాయి? వాడికి నోట్లో నుంచి సలైవా ఎక్కువ వస్తుంది, ఉమ్ము ఎక్కువ వస్తుంది. పిల్లలు పుట్టిన వాళ్ళకి ఏం చేస్తారు? సిక్రిషన్ ఉండదు, వాడికి విడుదల ఉండదు. అందుకని ఐవీఎఫ్ సెంటర్లకి అక్కడికి ఇక్కడికి వెళ్తారు, లేదా మనకి ఈ యొక్క స్టెరాయిడ్స్ని వేస్తారు పిల్లలు పుట్టడానికి, ఇంజెక్షన్స్. అంటే ఇక్కడేమో ఎక్కువైపోయింది చుట్టలు కాల్చేవాడికి ఓవర్ సిక్రిషన్, ఇక్కడేమో అండర్ సిక్రిషన్ అయిపోయింది, తక్కువైపోయింది. ఇలా ఉంటే పని చేయదు. రెండు రెగ్యులేట్ అవ్వాలి, రెండు సమానంగా ఉండాలి. అలాగే మనకి ఇది రెండు సమానంగా ఉండాలంటే గ్లాండ్ పనిచేస్తుంది. అప్పుడు ఇలాంటి మాలలు వేసుకోవాలి.
అది ఎవరైనా ఎలాంటి వాళ్ళైనా వేసుకోవచ్చు అంటారు?
ఎవరైనా వేసుకోవచ్చు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, చిన్న పిల్లలు, వృద్ధులు అందరూ వేసుకోవచ్చు. బట్ కావాల్సింది శ్రద్ధ, భక్తి.
ఓకే.
వ్యాపార దృక్పథం ఉండకూడదు. గురువు పట్ల ఎలా ఉండాలా? గురువు అంటే ఏంటి? Highest energy. ఈ మాలంటే ఏంటి? Highest energy. కుజుడు, అంగారకుడిని మనం ఇన్వైట్ చేస్తున్నాం. ఆవాహయామి అంటున్నాం. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం అంగారకాయ గ్రహ ఆగచ్చ ఆగచ్చ స్థిరోభవ. కూర్చో నాయన, కూర్చో అంగారక అంటే కూర్చుంటాడు వచ్చి. You have to respect the mantra, you have to respect the planet.
ప్లానెట్స్ కూడా ఎవల్యూషన్ ఉంటుంది, మనుషులే కాదు. మనుషులు ఏమిటో, మనం ఎలా పుట్టాం? మనం ఒక ఏకకణ జీవిగా పుట్టాం, అమీబాగా పుట్టాం. అమీబాగా పుట్టినటువంటి మనము తర్వాత ఏమయ్యాము? పారమైష్యం, అలా జెల్లీ ఫిష్ అలా అవుతూ మత్స్య అవతారం, విష్ణుమూర్తి మొదటి అవతారం చేప. తర్వాత అంటే నీటిలో ఉన్న జీవిగా మనం పుట్టాం మనందరం. తర్వాత ఏమయ్యాం? సెల్స్ డెవలప్ అవుతున్నాయి, అంఫీబియన్ టార్టాయిజ్ అయ్యాం. విష్ణుమూర్తి రెండో అవతారం, భూమి మీద నీళ్ల మీద నడుస్తాం. తర్వాత నీళ్లను వదిలేస్తాము, భూమి మీదే నడిచే కాలక్రమంలోకి వచ్చాం. That is called as boar, Varaham, pig. ఆ తర్వాత ఏం చేసాము? నరసింహ అవతారం, హైబ్రిడ్ అంటే ఒక జంతువుకి ఒక మనిషికి మధ్య పుట్టింది. హైబ్రిడ్ లేదనుకుంటున్నావా? కేదార్నాథ్, బద్రీనాథ్ వెళ్ళు, అక్కడ గుర్రానికి డాంకీకి మధ్య పుట్టినదే మ్యూల్ అంటాం, కంచరగాడిద అంటాం. ఈ గురువు చెప్తే విననటువంటి వాళ్ళందరూ కూడా కంచరగాడిదల సంతతి అనమాట. సో చిన్నప్పుడు మన మాస్టర్లు మనం చెప్తాం, అరే వినరా బాగుపడతావురా చదువుకోరా అంటే వినం మనం. సో అలా హైబ్రిడ్ అనేటటువంటిది జీన్స్ నుంచి వస్తుంది. అలా వచ్చి నరసింహావతారం తర్వాత లిలిపుట్ వామన అవతారం, అక్కడి నుంచి శ్రీరామచంద్రుడు అవతారం, తర్వాత శ్రీకృష్ణుడు వైజ్ కింగ్. ఇప్పుడు అలా జీవన పరిణామం మారుతూ ఉంటుంది, ఎవల్యూషన్ అవుతుంది. అలాగే ఈ ప్లానెట్స్ కూడా ఎవల్యూషన్ అవుతాయి. ఇప్పుడున్నటువంటి ఈ కుజగ్రహం ఏదైతే ఉందో ఇప్పుడు ఆ కుజగ్రహం మారిపోతుంది. కొన్ని వందల సంవత్సరాలకి అది ఎవల్యూషన్ అయ్యి స్వర్గంగా మారుతుంది. ఇప్పుడున్న భూమి అది ఇంకొక ప్లానెట్గా ఎవల్యూషన్ అవుతుంది. మనుషులకి అసలు ఎన్ని సూర్యులు ఉన్నారమ్మా? మనకు కనబడేది ఒక సూర్యుడు కాబట్టి మనం బిల్డప్ ఓన్లీ వన్ సన్ అంటాం. We have 3 into 10 to the power of 11 solar systems. 3200 కోట్ల సౌర కుటుంబాలు ఉన్నాయి. సన్లో ఒకడే కాదు, సౌర కుటుంబాలే. ఒక సూర్యుడు ఉన్నారనుకో, ఆడికి ఫ్యామిలీ ఉంటుంది కదా, మనకి అన్నట్టే మనకి ఫ్యామిలీలు అలాగా సూర్యుడికి కూడా ఫ్యామిలీలు ఉంటాయి. మనకి దగ్గరలో ఉన్నటువంటి ఈ సౌర కుటుంబాన్ని పాలపుంత అన్నాం, మిల్కీ వే అన్నాం. సో అందులో ఉన్న ప్లానెట్స్ మనకి దగ్గరగా ఉన్నాయి కాబట్టి అవి అట్రాక్ట్ చేస్తాయని చెప్పి మనము ఈ 9 గ్రహాలని ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని 9 గ్రహాలని మనం ప్రార్థిస్తాము. అవి తప్పకుండా అనుగ్రహించడానికి రెడీగా ఉంది. జగదీష్ చంద్రబోస్ సైంటిస్ట్ మొక్కలకు కూడా ప్రాణం ఉందని చూపించాడు, మొక్కలకు కూడా ఫీలింగ్స్ ఉన్నాయని చూపించాడు. వెళ్తే కలకత్తా వెళ్తే జగదీష్ చంద్రబోస్ ఆ యొక్క ఆడిటోరియంకి, అక్కడ ల్యాబొరేటరీకి వెళ్తే మనం చూడొచ్చు. అంటే మనం మాట్లాడేటప్పుడు యానిమల్స్, పెట్ యానిమల్స్ చూడు, మేనకా గాంధీ, అమల, మన అక్కినేని అమల, వీళ్ళంతా ఎందుకు కుక్కలు పట్టుకొని లేకపోతే జంతువులను పెంచుతారు? వాటిని ప్రేమిస్తే అవి మనల్ని ప్రేమిస్తాయి.
అందువలన మనుషులైనా సరే అన్ని కోపంగా ఉన్నవాడిని మనం వెళ్ళి మంచిగా మాట్లాడితే వాడు మనతో మాట్లాడతాడు. ఇవన్నీ ప్లానెట్స్ మాయా జాలం.
ఓకే.
మహానగరంలో మాయగాడు అనమాట. ఎవరు? భగవంతుడు. మెగాస్టార్ చిరంజీవి లాంటి వాడు. కాబట్టి అందరూ మెగాస్టార్ లాగా అవ్వచ్చు. చిరంజీవి ఏమన్నా పుట్టుకతో ఏమన్నా డ్యాన్సులతో పుట్టాడా? మామూలు మనకులాంటి మనిషే. Doctor Nandamuri Taraka Ramarao, NTR, super star Krishna, Akkineni Nageswararao, Shobhan Babu, Mahesh Babu, వీళ్ళందరూ ఏమైపోయారు? ఎందుకు వేసుకుంటారు మెడల్లో దండలు ఇవన్నీ? అంటే వాళ్ళు వేసుకున్నారని పొలోమని అందరూ వేసేసుకున్నారు. అలా కాదు. వాళ్ళకి ఒక ఆబ్జెక్టివ్ ఉంది, వాళ్ళకి విజ్డమ్ ఉంది, వాళ్ళకి తెలివి ఉంది. బాలకృష్ణ గారు, హీరో బాలకృష్ణ గారు, వీళ్ళంతా పూజలు చేస్తారు, పేదలకు దానాలు చేస్తారు, ధర్మాలు చేస్తారు. తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది వాళ్ళకి. ఆబ్జెక్ట్ దాన ధర్మాలు చేయకపోతే పిసినారులా ఉన్నారు పడగొట్టేస్తుంది, ఎంత మెగాస్టార్నైనా పడగొట్టేస్తుంది. అందుకే దాన ధర్మాలు అన్నీ చేస్తారు, ఉపాసన చేస్తారు, పూజ చేస్తారు. కాబట్టి మనం కేవలం ఈ ఉంగరాలు వేసేసుకోవడం, ఆ రాళ్ళు వేసేసుకోవడం, లేకపోతే మాలలు వేసేసుకోవడం, ఎంత స్పీడ్గా వేసుకుంటారో అంత స్పీడ్గానే మళ్ళీ వెనక్కి పెట్టేస్తారు చాలామంది. యూజ్లెస్ ఫెలోస్ అంటారు వీళ్ళని. అంటే నువ్వు రాయి పెట్టేసుకోగానే, మాల పెట్టేసుకోగానే నీకు సూట్ కేసులో డబ్బు పట్టుకొని లక్ష్మీదేవి వచ్చి ఇచ్చేయాలా? నువ్వు కృషి చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి. నువ్వు హార్డ్ వర్క్ చేసినప్పుడు ఈ యొక్క మాలలు, ఈ యొక్క ఉంగరాలు ఇవన్నీ కూడా నీకు విజ్డమ్ని పూర్తి చేస్తాయి. అంటే నీ యొక్క గ్లాండ్స్ని యాక్టివేట్ చేస్తాయి, అక్కడ సెక్రేషన్స్ని రెగ్యులేట్ చేస్తాయి. ఆ రెగ్యులేట్ చేయడం ద్వారా నువ్వు ఇది మంచి, ఇది చెడు, వీడు చెడ్డోడు, వీడు మంచోడు అని చెప్పి డిస్క్రిమినేషన్ చేసి వీళ్ళతో బిజినెస్ చేయొచ్చు, వీళ్ళతో చేయకూడదు. ఈ రకంగా మనము మన విజ్డమ్తో గొప్పవాళ్ళు అవ్వచ్చు.
ఓకే.
అందువలన 9 గ్రహాలు కూడా, 9 గ్రహాలు ఉచ్చ స్థితులు ఉంటాయి, నీచ స్థితులు ఉంటాయి, డౌన్ఫాల్ ఉంటుంది అండ్ ఎదుగుదల ఉంటుంది. సో మన life, every one is the master of his fate. పరాయుడు ఎవడో వచ్చి చేయడు. మన భవిష్యత్తుకు మనమే సృష్టికర్తలు.
ఓకే.
ఉద్ధరే ఉద్ధరాత్మన, మనం మన భవిష్యత్తుకి మనమే ఉద్ధరించుకోవాలి. అదమ్మా.
ఓకే ఓకే గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.